Welcome to Janatha Channel. నేను మీ మంజునండి. Please like, share, subscribe. ఇప్పుడు మీరు ఇంట్లో బూందీ లడ్డు ఎలా తయారు చేయాలో నేను చూపిస్తాను. సింపుల్గా ఉంటుందండి, చాలా తొందరగా ఈజీగా చేసుకోవచ్చు ఇంట్లోనే. ఇప్పుడు చూడండి, మనకు శనగపిండి తీసుకుందాము. ముందుగా 2 కప్స్ శనగపిండి తీసుకున్నాను నేను. 2 కప్స్ శనగపిండిలో కొద్దిగా బేకింగ్ సోడా వేద్దాము. చిటికెడు బేకింగ్ సోడా తీసుకున్నాం కదండి. అలాగే చిటికెడు సాల్ట్. ఇప్పుడు వాటర్ వేసుకొని కొన్ని వాటర్ తీసుకొని కలుపుకుందాము. ఎక్కువ వాటర్ ఒకేసారి వేయకండి, ముద్దలు కడుతుంది. లైట్గా తీసుకొని మరీ లూజ్గా కాకుండా మీడియంగా కలుపుకోండి. ఇలా చూసారు కదా, ఇలా ఉండేలా కలుపుకోండి. అలా కలుపుకోవడం వల్ల బూందీ మంచిగా వస్తుంది సాఫ్ట్గా. ఇప్పుడు ఒక గిన్నెలోకి చక్కెర 2 కప్స్ చక్కెర తీసుకుందాము. షుగరు 2 కప్స్ షుగర్ తీసుకొని అలాగే 1 కప్ వాటర్ వేద్దాము. 2 కప్స్కి 1 కప్ వాటర్ సరిపోతుంది. చక్కెర ఒకవేళ మీకు స్వీట్ ఎక్కువ అనిపిస్తే కొంచెం తక్కువ షుగర్ తీసుకోండి. పక్కన కడాయిలో ఆయిల్ వేడి చేద్దాము. ఇక్కడ షుగర్ మరిగేలోపు బూందీ కొడదాం మనము. బూందీ ఎలా చేయాలో నేను చూపిస్తాను. జల్లిగంట తీసుకొని అందులో మనము శనగపిండి ఉంది కదండి, అందులో ఒక గంటెతోటి 2 గంటలు వేసి 2 గంటలు వేస్తే సరిపోతుంది మనకి, బూందీ చక్కగా వస్తుంది. ఆయిల్ ఎక్కువగా వేడిగా అనిపిస్తే కొంచెం మీడియం అంట పెట్టుకోండి. బూందీ ఒక 50% అయితే సరిపోతుందండి, మొత్తము చేయకూడదు, మరి గట్టిగా అయిపోతుంది, లడ్డు గట్టిగా అయిపోతుంది. 50% అయ్యిందంటే తీసేయండి, కొంచెం చల్లగానే ఉంటుంది. అలాగైతే మెత్తగా వస్తుంది లడ్డు, మనకి స్మూత్గా ఉంటుంది. అదంతా పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు వాటరు మరుగుతున్నాయి. మనకు గులాబ్ జామ్ వాటర్ ఉంటాయి కదా, అంత ఉంటే సరిపోతుందండి. మరి ఎక్కువ తీగ పాకం అవసరం లేదు. ఇది ఇట్లా చేతికి అతుక్కుంటున్నట్టు అనిపిస్తుంది కదండి, అలా అనిపిస్తుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇలాచి పౌడర్ వేద్దాము కొద్దిగా. అలాగే నెయ్యి తీసుకుందాము ఒక 2 టేబుల్ స్పూన్స్. ఇది బాగా వేడెక్కింది, మరిగింది, చేతికి అతుక్కుంటుంది కదండి. ఇంకా దించేద్దాం, స్టవ్ ఆఫ్ చేద్దాము. ఇప్పుడు బూందీ ఉంది కదా, అదంతా ఆ నెయ్యిలో వాటర్లో చక్కెర పాకంలో వేసేద్దాము. బాగా కలుపుకొని కొద్దిగా గోరువెచ్చగా ఉన్నప్పుడు మనము ఇది గోరువెచ్చగా ఉంటే సరిపోతుంది మనకి. ఇప్పుడు ఇలా వేయడం వల్ల మనకి లడ్డు స్మూత్గా మెత్తగా వస్తుంది. బాగా కలుపుకొని చేతికి నెయ్యి అంటించుకొని కొద్దిగా ఇప్పుడు లడ్డు కడదాం. చూడండి ఎంత చక్కగా వచ్చాయి, స్మూత్గా మెత్తగా చాలా రుచిగా ఉంటాయండి. ఇలా ఈ పద్ధతిలో చేయండి, మీకు ఈజీగా వస్తుంది.
చూడండి ఎంత చక్కగా వచ్చింది లడ్డు. ఇదిగోండి మా పాప కూడా కడుతుంది, వేడిగా ఉందంటే కూడా వినట్లేదు. చాలా చక్కగా లడ్డు తయారీ అయింది చూడండి. అన్ని లడ్డూలు ఇలానే చేసుకోండి ఇక. Okay friends.